ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభించడంతో పాటుగా ఏ విధమైనటువంటి వ్యవస్థలో మీరు అడుగుపెట్టినా రాణించడం, ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడటం, అమ్మయ్య భగవంతుడు నన్ను అనుగ్రహించాడు, నేను ఒక స్థాయిలో ఉంటాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటివి ఆగస్టు 10వ తారీఖు నుంచి 13వ తారీఖు మధ్యలో మీకు కలుగుతూ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ మీరు కొనసాగించండి, మంచి ఫలితాలు మీరు అందుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎవరైతే రాజకీయంలో ఉన్నారో మీ యొక్క కేడర్ మీరు అదే విధంగా కొనసాగుతూ ఉంటారు. జనంలో ఆదరణ పెరుగుతూ ఉంటుంది. మీరే ఈ పని చేయగలరు అని, మీరు ఈ పనులకు సమర్థులు అని చెప్పి మీ పైవారు మిమ్మల్ని గుర్తించి మీ కేడర్లో మీకు ఉన్నతమైనటువంటి స్థాయిని కల్పిస్తూ ఉంటారు. విద్యార్థులకి జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్న రంగాల్లో ప్రవేశపెట్టడం, అంతేకాకుండా నా శ్రమకు మంచి ఫలితం లభిస్తోంది, ఇతను బాగా చదువుతాడు అనేటువంటి విషయాన్ని మీరు వినడం జరుగుతుంది. ఇక సాంఘిక, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి అంతగా ఆలోచన కానీ అంత వ్యవస్థలో కానీ ఎక్కువగా లభించట్లేదు. నేను ఎంత చేస్తున్నా కూడా ఇదే ఫలితం కదా, నేను ఎందుకు కొత్తగా ఆలోచించాలి అని పాత ధోరణికి వచ్చేస్తుంటారు. నా క్యారెక్టర్ నేను మార్చుకోను, నేను ఇలాగే ఉంటాను అనేటువంటి మాటను పదే పదే చెప్పడం, దీనివల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఇక ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతాం అనుకుంటున్నారో ఈ నెల అస్సలు పెట్టుబడి పెట్టకండి. మీరు కనుక ఈ నెలలో పెట్టుబడి పెడితే ఉన్న ధనం మొత్తం అంతా కూడా హార్తకర్పూరం అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక కర్కాటక రాశి వారు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీ ఇష్టం ఎలాగన్నా సరే మీరు శ్రీకారం చుట్టుకోండి. వ్యాపారం విషయంలో ఫ్రూట్స్ కానీ, ఆహార పదార్థాలు కానీ, లేదా తోళ్ళ పరిశ్రమలు కానీ, మెడికల్ సంబంధించి ఈ నాలుగు వ్యవస్థలోనూ మంచి ఫలితాలు లభిస్తుంటాయి. కర్కాటక రాశి వారికి విదేశాలు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నవారు ఆగస్టు 14వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 24 వరకు కూడా మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక శ్రీకారం చుట్టుకోండి, మంచి అవకాశం లభిస్తుంది. ఎవరైతే తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఉంటుందో, స్థిరమైనటువంటి ఆస్తి ఏదైతే మీకు లభించాలని తహతహలాడుతున్నారో ఆ ఆస్తికి సంబంధించినటువంటి అన్ని దారులు కూడా పటాపంచులయ్యి మీ ఆస్తి మీ చేతికి చేరేటువంటి అవకాశం ఆగస్టు 18 నుంచి 24వ తారీఖు మధ్య జరుగుతుంది. దీనివల్ల కాస్త స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే కుటుంబంలో మీరు ఎక్కడైతే గౌరవం కోల్పోయారో అక్కడే మీ యొక్క గౌరవం పెరగడం, ఎక్కడైతే మిమ్మల్ని అవమానించారో అక్కడ మీరు గౌరవించబడడం, ఆనందకేళీ విలాహాల్లో, శుభ సందర్భాల్లో, శుభ కార్యక్రమాల్లో మీకే పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. నీ మాట ఆ రోజు మేము వినలేదు, వినుంటే మా భవిష్యత్తు ఇలా ఉండేది కాదు అని మిమ్మల్ని పొగిడేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది.
ఆడవారు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు ఆలోచిస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ లభిస్తుంది. వివాహానికి 2-3 వారాలు సమయం చాలా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పచ్చు. ఇక ప్రమోషన్ల కోసం కానీ స్థిరమైన ఉద్యోగం కోసం కానీ ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభపడే అవకాశం లేదు. మీ యొక్క స్థితి ఇది, మీరు ఎలాగే ఉండాలి, మీరు మారకూడదు అని మిమ్మల్ని పదే పదే గుచ్చిస్తూ మిమ్మల్ని హేళన చేసేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. ఇక ఆడవారు మీ గౌరవం పెరగడంతో మీ మీద మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. దీనివల్ల రానున్న రోజుల్లో మీరు అనేకమైన అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం లభిస్తుంది. అయితే ఆరోగ్యం విషయంలో కర్కాటక రాశి వారు ఈ డైజెషన్, జీర్ణ వ్యవస్థకు సంబంధించి కానీ లేదా కిడ్నీ వ్యవస్థకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది కూడా ఆగస్టు 13వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 22 వరకు జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. డైజెషన్ విషయంలో మీరు తీసుకునే ప్రతి జాగ్రత్త కూడా రానున్న రోజుల్లో మీ ఇబ్బందుల నుంచి దూరం అవుతూ ఉంటాయి. సర్జరీ జరిగేటువంటి అవకాశం అధికంగా లభిస్తుంది. కాబట్టి జీర్ణకోశకు సంబంధించి చాలా జాగ్రత్తలు మీరు పాటించవలసి వస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మీ స్థితిని మార్చుకోవాలి, ఈ జాతకం నాకు మారాలి అనుకుంటే కనుక ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే నేను దానికి రెమెడీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రతినిత్యము తెల్లటి ఆవు దగ్గర 11 ప్రదక్షిణలు చేసి ఆ ఆవుకి పచ్చిగడ్డి పెట్టండి. అదేవిధంగా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించండి. గురుగారు ఆవు దొరకడం ఇబ్బందిగా ఉంటుందంటే కనుక ప్రతిరోజు ఉదయం 7:42 సమయంలోపు అమ్మవారి దేవాలయంలో పుష్పార్చన, ఎర్రటి గులాబీ పుష్పాలతో అర్చన గావించడం, చందనాన్ని వృత్తలాకారంగా పెట్టి మధ్యలో కుంకుమ ధరించడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఈ నెలలో మీ యొక్క సమస్యలు పరిష్కారమయ్యేటువంటి మార్గం లభిస్తుంది. ప్రతినిత్యము ఓం ఐం శ్రీం క్లీం మహాదేవదేవియై నమో నమః అని మంత్రాన్ని స్మరించుకోండి. నిత్యము పరమేశ్వరి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.